మాది రోలుగుంట మండలం అండి, అర్ల పంచాయతీ. మాది నీలబంద అనే గ్రామం. మాకు రోడ్డు లేక ఇలా డోలు మూతలతోటి పిల్లలకి జబ్బులు జ్వరాలు వచ్చిన డోలు మూతలతోటి మొయ్యాలి కిందకి. సుమారు ఒక ఐదు కిలోమీటర్ల లాగా నడవాలి పడక. ఇలాగ మోయాలంటే మాకు రోడ్డు లేక తప్పదు. మాకు ఎవరైనా రోడ్డు సహకరిస్తారని చిన్న వీడియో పెడుతున్నాం సార్. మాది రోలుగుంట మండలం, అర్ల పంచాయతీ, నీలబంద అనే గ్రామం. మాకు రోడ్డు లేక ఇలాంటి పిల్లలు జబ్బులు జ్వరాలు వచ్చిన, పెద్దోళ్ళకి చిన్నోళ్ళకి వచ్చిన ఇలాగ డోలు మూతలతోటి మొయ్యాలి. రోడ్డు లేక ఇలాంటి నానా తిప్పలు కష్టాలు పడుతున్నాం మేము. మాకు ఎవరైనా రోడ్డు సహకరిస్తారని ఈ వీడియో పెడుతున్నాం సార్.